కవిత లేఖ లీక్ అయిన తర్వాత సోషల్ మీడియాలో చర్చ జరిగింది. కానీ ఈ లీక్ కాకముందుకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు లేఖ బయటికి రాబోతుందని చెప్పి. మరి ఈ లీక్ ఎట్లా పోవచ్చు సార్?
అది అందరికీ తెలుసు. కాంగ్రెస్ వాళ్ళు చాలా ఆలస్యంగా కుతబెట్టారు, కానీ వాళ్ళు దాదాపుగా అందరికి కూడా ఆమె మొత్తంగా ఈ ప్రయాణంలో గత 6 నెలలుగా ఆమె చెయ్యబోయే ప్రతి పని కొంతమందికి తెలిసే జరిగింది, తెలియకుండా ఏం జరగలే. ఆమె పార్టీ పెట్టాలనుకున్నది, పార్టీకి ఏ పేరు ఉండాలనుకున్నది, పార్టీకి ఏ జెండా ఉండాలనుకున్నది, దాని నిర్మాణ రూపం ఎట్లా ఉండాలనుకున్నది, దాని మేనిఫెస్టో ఎట్లా ఉండాలనుకున్నది, ఇవన్నీ దాదాపుగా దగ్గర ఉన్నటువంటి కొంతమందితోటి ఆమె మాట్లాడుతూనే ఉంది, పిలిపించుకొని మాట్లాడుతుంది, కుల సంఘాలను పిలిపించుకొని మాట్లాడింది, బీఆర్ఎస్లో ఉన్నారని, కాంగ్రెస్లో ఉన్నారని, బీజేపీలో ఉన్నారని కూడా వివిధ కుల సంఘాలని వాళ్ళు పిలిపించుకున్నది, మాట్లాడింది, తన అభిప్రాయాలు చెప్పింది. ఎట్లనైతే 1999 తర్వాత కేసీఆర్ ఆ పార్టీలోనే ఉండి డిప్యూటీ స్పీకర్గా ఉండి ఎట్లనైతే ఈ ఎక్సర్సైజ్ అంతా చేసిండో సేమ్ అదే పద్ధతిలో ఈమె కూడా అటువంటి ఎక్సర్సైజ్ అంతా గత చాలా రోజులుగా చేస్తూనే ఉంది, అందరికీ తెలుసు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కొత్తగా చెప్పేది ఏముందాడా?
సార్, కవిత ప్లేస్లో ఇంకొక నాయకురాలు లేకపోతే ఇంకొక నాయకుడు ఉండి ఈ తరహాలో కామెంట్స్ చేస్తే ఇమీడియట్లీ పార్టీ ఒక యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది, సస్పెండ్ చేస్తారు లేకపోతే ఇంకొక చర్యలు తీసుకుంటారు. అటువంటి ప్రయత్నం ఎందుకు చేయట్లే మరి?
ఖచ్చితంగా చేయాలి. అసలు ఇప్పుడే కాదు, ఆమె గత 6 నెలలుగా 9 నెలలుగా జైలు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా ఆమె ఏ కార్యక్రమాలు అయితే చేపట్టిందో, బీసీలకు సంబంధించి అయినా, ఇతర ఇంకా విగ్రహాలకు సంబంధించి అయినా, లేకపోతే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఏవైతే ఏది మహిళా బిల్లు సంబంధించి అయినా, ఇవన్నీ కూడా పార్టీ నిర్ణయించిన కార్యక్రమాలు కాదు, పార్టీ ప్రోగ్రాం కాదు. కానప్పుడు మరి ఇప్పటి వరకు ఎప్పుడైనా కవితమ్మకి ఒక నోటీస్ ఇవ్వడమో, షోకాజ్ ఇవ్వడమో, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఇది పార్టీ నిర్ణయం కాదు కదా, పార్టీ ప్రోగ్రాం కాదు కదా, ఎప్పుడైనా అన్నారా? మరి దీన్ని బట్టి చూస్తే ఏమనుకోవాలి మనం? ఏమనుకోవాలి? ఆమెకు అన్ని అలవాటు, ఆమె ఇట్లా చేయడానికి అన్ని రకాలుగా సహకరించి ఇవాళ నెత్తి నోయంగా మొత్తుకుంటే ఆమె అలవాటు పడ్డ ప్రాణం అది. ఆమె సొంతంగా చేయడం అనేది ఆమె మొదటి నుంచి అలవాటు పడ్డ ప్రాణం.
సరే, ఇప్పుడు ఈ లేఖతోటి కేసీఆర్ ఏమైనా ఇబ్బంది పడుతుండా? ఏంది నా కూతురే లేఖ రాయడం ఏంది, లేఖ లీక్ కావడం ఏంది, ఏంది పెంట అన్న ఆలోచన కేసీఆర్ వచ్చిండా సార్? ఇబ్బంది ఏమైనా పడుతుండా?
ఖచ్చితంగా పడతారు కదా, ఎవరైనా పడతారు. ఆ ప్లేస్లో మీరున్నా నేనున్నా ఎవరైనా పడతాం. ఒకవైపు ఏమో అనారోగ్యము, వృద్ధాప్యము, ఇంకొకరి వైపు ఏమో ఈ ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కేసుల మీద కేసులు, కమిషన్ల మీద కమిషన్లని, ఇంకా ఆ 9.5 సంవత్సరాల పాలనకు సంబంధించిన అనేక అంశాల మీద వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలను చేస్తున్నారు. కాబట్టి ఈ వీటన్నిటినీ ఏదో గుట్టొచ్చి మీద పడ్డట్టు ఇలాంటి పిరంగులు పడ్డట్టు అయినప్పుడు మనిషి తట్టుకోవడము, వయసులో ఉన్నప్పుడు ఆయన 99లో ఉన్న పరిస్థితి ఈరోజు లేదు.
అవును.
అప్పుడు వయసు ఉండే, తర్వాత ఆయన శరీరము సహకరించింది, అవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు చాలా కష్టం. మనం చూస్తాం కదా ఎల్కతుర్తి మీటింగ్లో ఆయన మొత్తం జీవిత చరిత్రలు ఎప్పుడు కూడా చూసి చదివి ప్రసంగం చేసిన చరిత్ర లేదు.
అవును. అవును.
ఉన్నదా?
అవును. సరే, ఇప్పుడు కవిత ముందున్న ఆప్షన్ ఏంది? కొత్త పార్టీ అయినా?
అంతే మరి, అంతే. ఇంక అంతకు తప్ప ఇప్పుడు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రకృతిలో మనకు కనపడే అంశాల ప్రకారము ఒక వరలో ఒక కత్తి పెట్టగలుగుతాం, రెండు కత్తులు పెట్టలేము, మూడు పెట్టలేము.
అవును.
ఇప్పుడు మనం చిన్నప్పుడు చిన్నపిల్లలందరూ కుర్చీలు ఆట ఆడతారు.
అవును.
కుర్చీ పట్టుకొని అటు ఇటు ఉరకడం, కుర్చీ పెట్టు.
అవును.
ఆఖరికి గెలిచినోడు ఎవడు ఉంటాడు? ఒక్కడే ఉంటాడు, ఒకటే కుర్చీ ఉంటుంది.
కూర్చుంటుంది. అవు.
ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ ఖాళీ చేసిన కుర్చీలో, కేసీఆర్ ఖాళీ చేసిన ఒక కుర్చీ, ఆ కుర్చీలో ఎవరు కూర్చోవాలనేది ఇప్పుడు గొడవ. ఆ కుర్చీ చదురంగం ఇదంతా.
ఓకే.
ఆ కుర్చీ కొట్లాటనే ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నది. ఆ కుర్చీ కిస్సానే ఓ ఇంత దూరం తీసుకొచ్చింది. దీంట్లో మరి ఎవరు కాంప్రమైజ్ అవుతారు, ఎవరు ఏ విధంగా ఓర్చుకుంటారు అనేది ఇక మనం భవిష్యత్తులో చెప్పాల్సిందే. కానీ ఇప్పటి వరకు అయితే ఇప్పుడున్న ఈ రోజుకున్న పరిస్థితిని బట్టి చూస్తే మాత్రం ఆమెకి కానీ కేసీఆర్కి ఉన్నది రెండే రెండు ఆప్షన్లు. ఒకటి, తన అనారోగ్యాన్ని చూపించి కుటుంబాన్ని ఐక్యం చేయడానికి ప్రయత్నం చేయడం.
ఓకే.
రెండు, కాళేశ్వరము లేకపోతే ఇతర కమిషన్లు, కేసులు వాటన్నిటిని చూపెట్టి కుటుంబాన్ని ఐక్యంగా ఉంచడానికి ప్రయత్నం చేయడం. ఈ రెండు తప్ప ఇంకో వేరే అవకాశాలే లేవు.
ఓకే.
మరి ఈ రెండిటికి ఏమైనా కవిత ఏ నా అన్నతో కొట్టాడితే తర్వాత కొట్టాడతా, బావతో కొట్టాడితే తర్వాత కొట్టాడతా, ఇంకేమంటాడు కొట్టాడితే దెయ్యాలుగా చెప్పబడే వాళ్ళతోటి తర్వాత కొట్టాడతా. కానీ ఇప్పుడైతే ఈ సంక్షోభ సమయంలో ఎలా ఆయన ఒక్కరి మీద కాదు, రేపు అందరి మీద కేసులు అయితే అందరినీ విచ్ఛిన్నం చేస్తారు, కుక్కలు చెప్పిన ఇస్త్రీ అవుతుందని తండ్రి నుంచి వచ్చే ఆ హితోపదేశం కావచ్చు, లేకపోతే ఆయన అభ్యర్థన కావచ్చు కనుక ఉంటే అప్పుడు ఆమె ఆలోచించే అవకాశం అయితే ఉంటుంది. ఉండదని ఏం చెప్పలేం మనం.
ఇప్పుడు ఏం ఆలోచించినా కానీ ఆమె ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే బీజేపీ చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా.
అట్లనే ఎందుకు అనుకోవాలి? ఆమె ఈ ఆలోచన పెట్టినప్పుడే తెలంగాణలో ఒక నూతన రాజకీయ పార్టీకి అవకాశం ఉందా లేదా అనేది ప్రారంభంలో చర్చించింది. ఒక నూతన రాజకీయ పార్టీకి అవకాశం ఉందని ఆలోచనకు వచ్చిన తర్వాతనే మరి ఆ నూతన పార్టీ ఏ నినాదంతో, ఏ సెంటిమెంట్ తోటి ముందుకు పోతే బాగుంటుందనే కాడ ఈ సామాజిక తెలంగాణ అనే అంశం, ఆ స్లోగను, ఆ సెంటిమెంటు తోటి ముందుకు పోతేనే ఇక్కడ సక్సెస్ అవుతామనే అభిప్రాయంతో ముందుకు వచ్చింది. కాబట్టి ఒకటి, కొత్త రాజకీయ పార్టీకి అవకాశం ఉందనేది, రెండు, బలమైన స్లోగన్ ఉండాలి, శక్తితో కూడిన నినాదం ఉండాలి, ప్రజలందరికీ ఆమోదయోగ్యమైనటువంటి భావజాలంతో కూడినటువంటి అభిప్రాయంతో కూడినటువంటి నినాదం ఉండాలనేది ఆమె ఎంచుకున్న మా ఆలోచన. కాబట్టి ఇప్పుడు ఇంకా ఇక్కడ స్పేస్ లేదు, ఈ సామాజిక తెలంగాణ అంశానికి ప్రజల ఆదరణ లేదు, ప్రజలు దీని గురించి మాట్లాడుకుంటలేరు, చర్చనీయాంశమే కాదు అని అనుకునే పరిస్థితి లేదు. వాస్తవంగా చూస్తే సామాజిక తెలంగాణ అనేది మొదటి నుంచే ఉన్నది, కొత్తగా ఏం లేదు, కవితమ్మ తీసుకొచ్చి పెట్టింది ఏం కాదు. ఈ సామాజిక తెలంగాణ అనే అంశము తెలంగాణ సమాజంలో ఉంది, బలంగా ఉంది, ఒక శక్తిగా ఉంది. ఈ పేరుతోటి పోతే ప్రజలు ఎక్కువ తక్కువ కష్టంతో ఎక్కువ ప్రజలు సమీకరించే అవకాశం ఉంటుంది అనేది బలంగా నమ్ముతున్నారు. కానీ ఒకవైపు స్పేస్ ఉన్నా, ఇంకో శక్తివంతమైన నినాదం ఉన్నా, ఈ రెండు ఒకవైపు ఉన్నప్పటికీ కుటుంబ పరంగా ఉన్నటువంటి సెంటిమెంట్ ఏదైతే ఉందో, అనారోగ్యము, లేకపోతే వృద్ధాప్యము, లేకపోతే ఇటు మన శత్రువులందరూ మన మీద మూకుమ్మడి దాడి చేస్తుంటే ఇది సమయం కాదని ఆమెకు చెప్పడము, ఇటువంటి జరిగినప్పుడు ఏమైందంటే ఏ మనిషి అయినా ఎలాగకపోతే రేపు కొట్టాడదాంతి, ఫస్ట్ అయితే కొద్దిగా ఐక్యంగా ఉందామని ఇంకా అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ వీళ్ళు ఈ అంశం ఏదైతే జూన్ 2 అది ఇది అని అంటున్నారో, టీబీఆర్ఎస్ అంటున్నారు, ఇవన్నీ కూడా కొద్దిగా ఏమైనా వెనక పట్టు పట్టే అవకాశం ఉంటుంది. మేము కూడా తెలంగాణ ఉద్యమంలో 99లో పరిచయం అయిన తర్వాత 2001 ఏప్రిల్ 27 పార్టీ పెట్టడానికి మేము జరుగుతున్న ప్రయాణంలో చాలా సందర్భాల్లో ఒక అడుగు ముందు రెండు అడుగులు వెనక్కి పార్టీ జెండా, పార్టీ పేరు నిర్ణయించుకొని 6 పాటలతో కూడిన క్యాసెట్ తయారు చేసుకొని మేము దగ్గర దగ్గర 9 నెలలు ఆగినాం. అప్పుడు అన్ని రెడీ చేసుకుని అన్ని సిద్ధంగా ఉన్నాయి.
రెడీ చేసుకొని కూడా
బయట నుంచి మాకు ఎప్పటికీ ఊక ఫోన్ చేసి ఇంకెప్పుడు ఇంకెప్పుడు చేతనైద్దా లేదా, మీకు తోటి అసలు చేత కాదని, మీకు ముత్తనే మీరు టైం వేస్ట్ చేస్తున్నారు, ఇట్లా చాలా రకాలుగా వస్తుంది. కానీ ఎప్పుడు కూడా సమయ సందర్భాలను బట్టి ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చూడాలి ఇక రాబోయే రోజుల్లో ఏమవుతుంది, ఎట్లా జరుగుతుంది.